ఆ మాట్లాడికించి అమ్మా కన్న తల్లి నువ్వు ఎదురుకొచ్చావనుకో నీ అహంకారం తట్టుకోలేను, నువ్వు వెనకట్టి వచ్చినావంటే తప్పనిసరిగా నేను కళ్యాణం చేసుకుంటాను. అలాగని సనగానే ఆ వెనకట్టి వచ్చిన ఆది పరాశక్తిని అలా బొగ్గ మన బసం చేస్తున్నాడు గోయిందా. ఇప్పుడు బొగ్గన సత్తేనా మాయమ్మ మాట్లాడికించి ఆ ఎప్పుడైతే బొగ్గలు చెత్తను భాషం చేసి ఆ సకన విష్ణుమూర్తి ఏం చేశాడంటే మరి యాభై పట్నాలు పరుగునే లేను అమ్మాయి ఎలాగానున్నాడే మహేష్ మరుతో. ఆ బ్రహ్మపట్నం పరుగునెళ్ళి బ్రహ్మముడితో పోగ చేసి బ్రహ్మదేవుడు బొమ్మ చేసినట. బ్రహ్మదేవుడు ప్రాణం పోసి బ్రహ్మ విష్ణు కలుసుకున్నాడట. కైలాసం వచ్చాడట. శంకరుడు బొగ్గు పోగ చేసి శంకరుడు బొమ్మ చేసినట. ఆ శంకరుడు ప్రాణం పోసారట. ఇలా ముగ్గురు కలుసుకొని ఆది పరాశక్తిని మాలకు వచ్చారట. ఆది పరాశక్తి బొడ్డు నాలుగు బొమ్మలు చేశారట. నాలుగు బొమ్మలు ప్రాణం పోసారట. ఎవరెవరు ఎవరు వరుస్తారంటే బ్రహ్మదేవుడు సరస్వతిని, శంకరుడు పార్వతిని, విష్ణుమూర్తి లక్ష్మీదేవిని. మూడు బొమ్మలు ముగ్గురు వరించారు కదా, ఇంకో బొమ్మ ఉండిపోయిందట. ఏమయ్యో నా దారి ఏం చేస్తారు? అలాగనే సనగానే అమ్మా కన్నతల్లి నువ్వు ఊరికొక అమ్మతల్లి అయిపోయమ్మా. అలాగనే సనగానే ఊరికొక అమ్మతల్లి దగ్గర ఈ ఊర్లో ఎన్ని అమ్మవార్లు ఉన్నాయి?
ఒక 5-6 ఉన్నాయి.
5-6 అమ్మవార్లు ఉన్నాయి. నోకాలమ్మ, పరిదేశమ్మ, దుర్గాలమ్మ, బొర్రాలమ్మ, మోదకొండమ్మ. అలాగే ప్రతి ఊరికి కూడా 5-6 అమ్మవార్లు అయిపోయి ఊరూరికి 10-15 పండుగలు చేసుకొని ఇలా ఉండగానే ఈ ప్రపంచాన్ని ఉద్దేశించడానికి అలా సవరగా అరణ్యవాసమని అలా ముక్కోటి ముళ్ళంత యాగాలు చేస్తున్నారు గోవిందా. మరి ముక్కోటి మురళ యాగంలో చేత
.
ముక్కోటి ముళ్ళంతా కలిసి ఎప్పుడైతే యాగం చేస్తున్నారో, ఏం యాగం చేస్తున్నారంటే ఓం బ్రహ్మదేవాయ నమః అని ఒకరు అంటున్నారట. ఓం నమ శివాయ నమః, ఓం నమో నారాయణాయ నమః అని ఎప్పుడైతే యాగం చేస్తున్నారో, ఎప్పుడైతే లోక కళ్యాణార్థమే గొప్పగా యాగం చేస్తారట. ఆ యాగం చేసేటప్పుడు ఆ త్రిలోక సంచారి నారదు వచ్చి, ఓయ్ దేవతలారా, ఎందుకయ్యా యాగం చేస్తున్నారు?
మా దేవుడి కోసం.
ఓహో మీ దేవుడి కోసం. మీ దేవుడు ఎవరయ్యా?
బ్రహ్మదేవుడు
మీ దేవుడు బ్రహ్మదేవుడు. మీ దేవుడా శంకరుడు. మీ దేవుడు విష్ణుమూర్తి. మీ ముగ్గురు దేవుళ్ళో ఎవరి దేవుడు గొప్పడయ్యా? ఓహో మీ దేవుడే గొప్పోడా. అయితే బ్రహ్మ భక్తులు కొందరున్నారు, శంకరుడు భక్తులు కొందరున్నారు, విష్ణుమూర్తి భక్తులు కొందరున్నారు. నాయన బ్రహ్మదేవుడు గొప్పోడు అన్నారనుకో శంకరుడి భక్తులు కోపం వస్తుంది.
వస్తుంది.
శంకరుడే గొప్పోడు అన్నారనుకో విష్ణుమూర్తి భక్తుల కోపం వస్తుంది. కాబట్టి మీరు తెలియక చేసిన యాగం వ్యర్థమే. కాబట్టి నాయనా మీలో పెద్దవారు ఎవడో ఎంచుకుంటే ఆ మీరు చేసిన యాగం అంతా పట్టుకొని వెళ్ళి ఈ 23 లోకాలు వెళ్ళి ఏ దేవుడి తాలూకు మనస్తత్వం ఎలాగుందో తెలుసుకొని వస్తాడు. అలాగనే సనగానే అయితే మా అందరిలో పెద్దవాడు ఈయనయ్యా. ఆయన పేరు ఏం పేరు? బృహుమారిసి. ఏమయ్యా బృహువా, నీ మాట మీద వీళ్ళంతకు నమ్మకమేనా?
నమ్మకమయ్యా కూర్చుంటా నాపస్ పోరా.
నమ్మకమేనా? అయితే 23 లోకాలు వెళ్ళి ఏ దేవుడి తాలూకు మనస్తత్వం ఎలాగుందో తెలుసుకొని రాము. అలాగనే సనగానే అలా ఎప్పుడైతే బ్రహ్మపట్నం పరగలేస్తున్నారు గోయన్నా ఆ బ్రహ్మ పట్నంలో పరగోనా బ్రహ్మ పట్నంలో పరగోనా ఎలాగా ఎలాగా ఆ బ్రహ్మ పట్ల పరుగునెళ్ళి అవురా బ్రహ్మ అలాగనే సనగానే ఆ మాటలాలకించి అవురవరా దురాత్మ, అనుమతి లేకుండా మీ నాడు మునేశ్వరులందరూ మా మందిరాలు సంస్కారం కదయ్యా అలాగనే సనగానే చూడు నాయనా, లోక కళ్యాణార్థమే గొప్పగా యాగం చేసి యాగ ఫలితం అంతా నీకు దారిపోదని వచ్చాను. కానీ నేను వచ్చిన సంగతే నువ్వు తెలుసుకోలేకపోయావు. నువ్వేం దేవుడు అయ్యా, ఈ ప్రపంచ సావు పుట్టుకంతా నీ చేతిలో ఉంది. కానీ నేను వచ్చిన సంగతి నువ్వు తెలుసుకోలేకపోయావు. నువ్వేం దేవుడు అయ్యా, ఈ ప్రపంచంలో బ్రహ్మదేవుడి గుడి కానీ బ్రహ్మదేవుడి పేరు కానీ బ్రహ్మదేవుడి రూపం లేకుండా పోవును గాక ఆయన ఎప్పుడో చెప్పించినాడో. అందుకని ప్రపంచం మొత్తం మీద ఎంత దూరం వెళ్ళినా సరే బ్రహ్మదేవుడి గుడి ఉందా ఎక్కడైనా? గుడి లేదు. బ్రహ్మదేవుడి పేరుందా? పేరు లేదు. ఎక్కడైనా బ్రహ్మదేవుడి రూపం ఉందా? రూపం లేదట. ఎందుకంటే ఆనాడు బృహమారు చెప్పించిన శాపం వల్ల ఈ ఏమి లేకుండా పోయిందట. ఆ వెంటనే ఎక్కడికి వెళ్తున్నాడు? అలా కైలాసవాసం బయలుదేరుతున్నాడు. గోవిందా అమ్మ కైలాసవాసం బయలుదేరానా అమ్మ ఏలగానున్నాడే మహారాజు. అమ్మ కైలాసవాసంలో బయలుదేరాను మరి ఎలాగానున్నాడు బాబు నా ప్రభువా. కైలాసవాసంలో బయలుదేరాను మరి ఎలాగానున్నాడు బాబు నా వేళ. కైలాసవాసంలో బయలుదేరాను ఎలాగానున్నాడే బాబు. ఎలాగా ఎలాగా ఎల్లుతున్నాడు మరి ఎలాగానున్నాడు ఈ బాబు నా. ఆ కైలాసం వెళ్ళి ఏమన్నా పలుకుతా ఉన్నాడు గోవిందా. అమ్మ కైలాసవాసం వెళ్ళి అవురా శంకర అని ఎప్పుడైనా కేకలేసినాడు. అవురవరా దురాత్మ, అనుమతి లేకుండా మీ నాడు మునేశ్వరులందరూ కూడా మా మందిరాన్ని సంస్కారం కదయ్యా అలాగనేసి అంటే లోక కళ్యాణార్థమే గొప్పగా యాగం చేసి యాగ ఫలితం అంతా నీకు దారిపోతాను వచ్చాను. కాబట్టి చూడనైనా దేవుడాన్ని దండం పెట్టినోడికి వరం ఇవ్వడం తప్ప నేను వచ్చిన సంగతే నువ్వు తెలుసుకోలేకపోయావు. నువ్వేం దేవుడు అయ్యా, ఈ ప్రపంచంలోనే కొన్ని లక్షల రూపాయలు ఇచ్చి గుడి కట్టినా సరే నీ గుళ్ళో లింగానే తప్ప రూపానికి ఆవిడ పూజ చేయను గాక అన్నాడట. అందుకనే కాశీ రామేశ్వరంగా ఎంత దూరమైనా సరే ఈశ్వరుడి కోవులో లింగం తప్ప రూపం లేకుండా పోయిందట. ఆ వెంట ఎక్కడికి వెళ్తున్నాడు? వైకుంఠ వాసంలో బయలుదేరానా. అమ్మ ఏలగానున్నాడే భృగు మహారాజు.
మా వైకుంఠ వైకుంఠ వాసంలా వైకుంఠవాసం ఎప్పుడైతే వెళ్ళారో పాముదండి వాహనం తలపైన పాము పడగా, పాము పడకలోని సాష్టాది విష్ణుమూర్తి ఎప్పుడైతే పవలించుకొని పడుకున్నాడో ఆ సకన ఆదిలక్ష్మీదేవి సోమవారి పాదాలు పడుతుందట. పడుతుంటే అప్పుడు బృహమారసికి మహా కోపం వచ్చిందట. కోపం వచ్చి బ్రహ్మపట్నం వెళ్తే అలా తునకరించినాడు, కైలాసం అయితే ఈడు తునకరించినాడు. ఈడు చూస్తే హాయిగా నిద్రపోతుండే అలాగని చెప్పేసి ఎప్పుడైతే పడుకున్న శ్రీహరిని అలా పరుగు పరుగుని అలా కాలుతో తంతున్నాడు గోవిందా. ఆ తాపకాసి గ్రక్కులు లేసాడట. ఆ గ్రక్కులు లేసి ఆహా బృహవా, ఎంతసేపు భయ్యా వచ్చి నీ పాదంతో నా రుచ్యంపై తన్ని ఉందివి, కానీ నా ఒంటిని ఉన్న వజ్రవడి ఈరాల మధ్య మాణిక్యాలు నీ పాదాన్ని గుచ్చుకొని ఎంత కందిపోవునో అలాగని చెప్పేసి పై మీద సాలవా తీసుకొని అలా పాదాలు పడుతున్నాడు గోవిందా. అమ్మ పై మీద చల్లతాలమ్మ పాదాలు పడుతున్నాడు. పై మీద చల్లతాలమ్మ పాదాలు పట్టినాలమ్మ దిగది. పై మీద చల్లతారమ్మ పదాల పెట్టాల చల్లయ్య వైకుంఠ వాసుడారమ్మ మరి ఎలాగా ఉన్నాడో చల్లయ్య. పురుషుడారమ్మ మరి వాదినారాయణుడ చల్లయ్య. ఆ పాదం పట్టినట్ట పట్టి ఎప్పుడైతే అరికాలు నేత్రం ఒక్కేసాడట. భూమారిసి అంటే సామాన్యుడు కదట, ఆయనకి 3 నేత్రాలు ఉంటాయట. ఆ మూడో నేత్రం ఉన్నంతకాలం ఈ ప్రపంచాన్నే అట్టు తిరిగేసినట్టు తిరిగేస్తాడట. అటువంటి మహానీయుడు ఆ పాదం పట్టినట్టు పట్టి ఎప్పుడైతే నేత్రాన్ని నొక్కేసాడో ఆయన నావసతులు మొత్తం దిగిపోయినట. దిగిపోయి ఆపద బాంధవా ఆదినారాయణ, సురునేలు వేరేటి సూర్య కులమందు పుట్టినది కానీ నేను తెలియక తప్పు చేసినాను అంటే సురునేలు వేడేటి సూర్య కులం అంటే ఈ ప్రపంచాన్ని మొత్తానికి వెలుగునిచ్చిన దేవుడి కంటే కూడా నువ్వు గొప్పవాడవయ్యా మహానుభావుడా, నేను తెలియక తప్పు చేసినాను అని కృష్ణమూర్తి కాలు మీద పడి ఎప్పుడో శరణం పెడతాడో అప్పుడు చూడనాయనా, అప్పుడు ఏమంటున్నాడంటే ఈ అడవులో పిశాచ రూపాయి పోవును గాక అలాగనేసి అంటే నాయనా మహావిష్ణుమూర్తి నా పాపం పోయే మార్గం చెయ్యవయ్యా అలాగనేసి అనగానే అయితే ఈ అడవిలో కొన్ని రోజులు సేవ చేస్తే నీ పాపాలు పటాపంచలు అవుతాయి అలాగనేసి అనగానే ఎప్పుడైతే వరములు చేసుకొని ఇదిలాగుండగానే చక్క లక్ష్మీదేవి అది కళ్ళ చూసి ఎవడో బతుడట పడుకుని శ్రీహరిని కాలుతుందంటే కాపుగా అసలు కాకుండా ఆయన పాదాన్ని మొక్కుతాండో ఇచ్చి ఇష్టమూర్తి మొక్క నేను కళ్ళ చూడను అలాగని చెప్పేసి లక్ష్మీదేవి అలా కనగెళ్ళిపోతున్నారు గోవిందా. ఎలగలేపోయిందా మావా ఆ భూలోక పట్టణాలు ఎప్పుడో తిరగలిపోయిందో వెనక తిరిగి చూస్తే ఎక్కడ లక్ష్మీదేవి అలా కానరాలేదు పోయిందా. అమ్మ ఎక్కడ లక్ష్మీ కానరాలేదర్రా, అడివంత తిరిగాడు బాబు నా విస్తారా. అమ్మ లక్ష్మి లక్ష్మి అని కేకలేసినాడా, ఎక్కడా చూసినా కానరాలేదర్రా. చక్కనే మా విష్ణు తిరిగి తానున్నాడా. ఎప్పుడైతే మహావిష్ణుమూర్తి ఎలాగైతే తిరుగుతున్నాడో చూడనైనా మగాడు ఎంత గొప్పోడైనా సరే ఆడది లేకపోతే ఎందుకు పనికిరాడట. అలాగే లక్ష్మీదేవి మహానుభావుడు శాసపానపు దిగుతప్పటికి ఆయన కూడా కడువు పేదవాడు అయిపోయాడట. ఎప్పుడైతే కడువు పేదవాడు అయిపోయాడో అడవంతా తిరిగి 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 పెద్ద చింత చెట్టు ఉంటే ఆ చింత చెట్టు మొదలు కూర్చున్నట. ఆ కూర్చున్న పుట్టనే పెద్ద కోరుపుట వెలిసిందట. ఆ కోరుపుట్టలోని చక్కని విష్ణుమూర్తి అలా లక్ష్మీ నచ్చమని తలడెళ్తున్నాడు పోయిందా. ఎక్కడా లక్ష్మీ ఎక్కడ లక్ష్మి కానరాలేదా? ఆ ఎక్కడ లక్ష్మి ఎప్పుడైతే కాని రాలేదు అటువంటి సమయం అందని ఆ సకల మహావిష్ణుమూర్తి ఆ కోడి పుట్టలోని లక్ష్మీ లక్ష్మని తలడలేను. అమ్మ ఎలాగానున్నాడే మహావిష్ణుమూర్తి. అమ్మ ఎక్కడ లక్ష్మి కానరాలేదా? అమ్మ లక్ష్మి లక్ష్మని తలడలేను.